హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మా బాబు బర్త్డేనైతే ఇలా చిన్న సెలబ్రేట్ చేసుకున్నాము. వీళ్ళైతే మా తమ్ముని వాళ్ళ ఫ్రెండ్స్ అండి. ఇప్పుడు వినాయక చవితి కదా ఫ్రెండ్స్, అందుకే 1 కేజీ ఎగ్లెస్ అయితే కేక్ అయితే తీసుకొచ్చిండు మా తమ్ముడు.
ఉంటుంది బాగా.
ఏమైంది ఇట్లా నువ్వు రీలా?
నువ్వు మంచిగా ఇస్తావు కానీ
అభిన్ చూడు, అభిన్ చూడు.
పోర్ట్రేట్ మంచి వస్తలేవా?
పోర్ట్రేట్ వద్దు.
కన్నయ్య, కన్నయ్య.
కన్నయ్య, బిస్కెట్ ఇవ్వు, బిస్కెట్. బిచ్చి బిచ్చిడావు. Cake, cake.
కన్నయ్య, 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 గిటు చూడు.
పెడతా, నువ్వు గట్ల చూడు మరి.
అయ్యో కన్నయ్య.
Birthday celebrationలో మా చిన్నోడి అల్లరి అంత ఇంత కాదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అల్లరి చేసిండు. వాని దృష్టి మొత్తం కేక్ పైననే ఉంది ఫ్రెండ్స్. కేక్ ఎప్పుడెప్పుడు తినాలా అని. మా వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా సెలబ్రేషన్ మాది. మా పప్పి గాడు చూడండి ఫ్రెండ్స్, భయం లేకుండా వస్తుంది. అంటే సెలబ్రేషన్ అయిపోయే వరకు మా పప్పి గాడు మా చుట్టూనే తిరుగుతుంది ఫ్రెండ్స్. స్ప్రే కొట్టుడు అయిపోయినాక మా కన్నయ్య చూడండి ఫ్రెండ్స్, ఇక కిందికి దిగి కేక్ అయితే కట్ చేస్తాడని దిగిండు. తనే కట్ చేస్తాడంట కేకు. మీషోలో బెలూన్స్ అయితే ఆర్డర్ పెట్టాం కానీ, ఇక మా వదిన క్లాత్ తీసుకుందని చెప్పినాక ఇక అదే మంచిగా ఉందని బెలూన్స్ అయితే డెకరేషన్ చేయలే ఫ్రెండ్స్, అదే బాగుందని. కేక్ కొంచెం కట్ చేసి మా బాబుకు పెడతా అంటే తినిపించే వరకు కూడా ఓపిక లేదు ఫ్రెండ్స్. తనే తింటాడంట, తీసుకుని అయితే తింటున్నాడు. మళ్ళీ పెడతా అన్నా కూడా తనే తీసుకొని తిన్నాడు ఫ్రెండ్స్. చూడండి తన అల్లరి. ఒక్క ఫోటోనైతే సరిగ్గా దిగలే. ఇటు చూడమంటే ఎటో చూసుడు ఫ్రెండ్స్. తిను మా అమ్మ, ఇతను మా తమ్ముడు ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే ఇక్కడ లేడు, ఫారెన్ అయితే వెళ్ళిండు. 1 ఇయర్ అవుతుంది ఫారెన్ వెళ్ళి. ఫస్ట్ బర్త్డేకి వచ్చిండు, మళ్ళీ పోయిండు ఫ్రెండ్స్. ఒక్క ఫోటో కూడా దిగుతలేరు. మీరే చూడండి ఎట్లా చేస్తుండో. నాకైతే పెట్టలే కానీ మా మమ్మీకి అయితే కేక్ అయితే పెట్టిండు. మా అమ్మ అంటే నా కొడుకు చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
కార్తీక్, నువ్వు కూడా.
ఘోరమైందిరా.
తినైతే మా తమ్ముడు. ఫోటో దిగమంటే దిగుతలేడని బిస్కెట్ ఏమన్నా ఇంకేమన్నా చూపెడితే దిగుతాడని అట్లా ట్రై చేసి ఎట్లా ట్రై చేసినా దిగుతలేడు. అతను ఏం చేసినా ఫోటోలు అయితే దిగడంట. ఫస్ట్ బర్త్డేకి కూడా అంతే, ఫోటోలు దిగమని ఎంత ఏం చేసినా దిగలే. అప్పుడంటే స్టూడియో అతను వచ్చి దించిండు కాబట్టి కొంచెం దిగిండు. అప్పుడు కొంచెం చిన్నగా ఉన్నాడు కదా, ఇప్పుడైతే అల్లరి అంటే అల్లరి.
అయ్యో కన్నయ్య, అది తీసుకో, అది చేతిలో తీసుకో.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
హలో. అరే.
హలో.
కేక్ అయితే ఎవరికి పెట్టడంట కానీ వాళ్ళ మామకైతే కేక్ కిందికి దిగి మరీ కేక్ కట్ చేసి అతనికైతే పెట్టిండు. వీళ్ళైతే మా వదిన వాళ్ళ పిల్లలు. ఒక్కళ్ళైతే మా ఇంటి పక్కన వాళ్ళు, ఇద్దరు మా తమ్ముని పిల్లలు, ఒక్కలేమో మా అన్న పిల్లలు. తినైతే మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు. వీళ్ళైతే మా తమ్ముని ఫ్రెండ్స్. మా బాబును ఎత్తుకున్న అబ్బాయి అయితే మా అక్క వాళ్ళ కొడుకండి. అతను అంటే నాకు కొడుకు చాలా ఇష్టం. ఫస్ట్ బర్త్డే అయితే అప్పుడైతే సైకిల్ అయితే ఇచ్చిర్రు. అయితే అప్పుడు ఈ ఫోటో తేవడానికైతే వీలు కాలేదు. అయితే ఇక ఇప్పుడు ఫస్ట్ నుంచి వెళ్ళి 12 మంత్స్ వరకు మనం ఫోటో షూట్ చేస్తాం కదా, అయితే దాన్ని అయితే ఫ్రేమ్ కట్టించుకొని అయితే తీసుకొని వచ్చిండు మా అక్క వాళ్ళ అబ్బాయి. ఈ ఇయర్ కూడా ఫస్ట్ బర్త్డే అప్పుడు ఇచ్చినట్టే 2024 అనే పెట్టిండ్రు. తినైతే మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళ వైఫ్ అండి, వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు. అటుకులు అయితే తీసుకురాలే, అయితే రెండు కారా ప్యాకెట్లును కేక్ అయితే పెడుతున్నాం. అట్లాగే చాక్లెట్లు కూడా తెచ్చిర్రు. ఇక చిన్నపిల్లలకైతే పంచినాం. లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.
Please friends.